అహోబిలం అంటే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది శ్రీ జ్వాలాముఖి ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానము. ఇది ఒక గొప్ప పుణ్యక్షేత్రము. ఇక్కడ నరసింహస్వామి తొమ్మిది రూపాలలో కొలువై ఉన్నారు ఈ యొక్క అహోబిలంలో. సో ఫ్రెండ్స్, వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మనము అహోబిలంలో ఉన్నాము. లాగ్ వీడియో చేస్తున్నాను. ఇక్కడ కనిపించేటువంటి ఈ తీర్థము ప్రతి ఒక్కటి కూడా కొండ చర్యల నుంచి జాలువారుతున్నటువంటి తీర్థంకరిగా మనము చెప్పుకోవచ్చు. ఈ అహోబిలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండల గ్రామంలో ఉంది. ఆళ్లగడ్డ నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలోని సమీప పట్టణమైన నంద్యాల నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ప్రసిద్ధి చెందిన అహోబిల మఠ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కారణంగా ఇది ఒక పుణ్యక్షేత్రంగా పేర్కొంది. నవనరసింహ క్షేత్రంలో ఒకటైనది అహోబిలం నరసింహస్వామి దేవాలయము. ఈ క్షేత్రము సముద్ర మట్టమునకు రెండు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉంది. ఈ అహోబిలంలో కొలువై ఉన్న నరసింహులు నవనరసింహులలో ఒకటిగా జ్వాలా నరసింహస్వామి, రెండు అహోబిల నరసింహస్వామి, మూడు ఉగ్ర నరసింహస్వామి, నాలుగు మాలోల నరసింహస్వామి, ఐదు కారంజ నరసింహస్వామి, ఆరు భార్గవ నరసింహస్వామి, ఏడు యోగానంద నరసింహస్వామి, ఎనిమిది క్షత్రవట నరసింహస్వామి, తొమ్మిది పావన నరసింహస్వామి. ఈ నవనరసింహులు అహోబిలం కొండపైన కొలువై ఉన్నారు. ప్రకృతి సౌందర్యంతో గుట్టలు, కొండలు, వాటి మధ్యలో నుంచి వచ్చే నీటి సెలయేరులు ఇవన్నీ కూడా అహోబిలంలో మనము చూడచక్కగా గమనించవచ్చు. ఇక్కడ మనము పాదము పెట్టగానే ఆ హరిహరమూర్తి యొక్క నామస్మరణ చేసుకుంటూ వెళ్తుంటే ఎంతో మనసుకి ఉల్లాసంగా, ఉత్సాహంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ అహోబిల మఠాన్ని శ్రీ అహోబిల మఠం అని కూడా పిలుస్తారు. ఇది వైష్ణవ మఠం. పద్నాలుగు వందల సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అవిభాజ్య కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలంలో అహోబిలంలో వేదాంత దేశిక వడకలై సంప్రదాయాన్ని అనుసరించి స్థాపించబడింది. ఈ అహోబిలంలో ముఖ్యంగా మనము గమనించవలసింది భవనాశిని నది. లక్ష్మీ నరసింహుని పాద సరసజములు కడిగే పాద్యంగా గగనగంగా భువికి దిగి వచ్చింది అనిపించే విధంగా ఇక్కడ మనకు ఈ యొక్క తీర్థం కనిపిస్తుంది. ఈ దివ్య తీర్థంలో స్వయంభువుగా వెలసిన దేవదేవులు ఉగ్ర నరసింహస్వామి. పరమ భక్తుడైన భక్త ప్రహ్లాదుని రక్షించడం కోసం, హిరణ్యకశిపుని వధించడం కోసము శ్రీహరి నరహరిగా ఆవిర్భవించాడు. అహోబిలం కొండల్లో ఉన్న ఈ నరసింహుడు జ్వాలాముఖి నరసింహుడిగా ఇక్కడ ఉగ్రరూపం దాలుస్తూ మనకు దర్శనమిస్తారు.
ఈ యొక్క హిరణ్యకశిపుని వధించిన తర్వాత తను శాంత స్వరూపుడై ఇక్కడ అహోబిలంలో కొలువై ఉన్నారని ఇక్కడ ప్రతీతి.
ఇదే శ్రీ జ్వాలాముఖి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము. కొండలు, గుట్టలు, కొండచర్యలు ఇవన్నీ దాటిన తర్వాత దాదాపుగా మూడు కిలోమీటర్ల ఎత్తులో ఉన్నటువంటి శ్రీ జ్వాలాముఖి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము ఇది. ఇక్కడ ప్రతి సంవత్సరము పాల్గొన మాసంలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ మనం చూస్తున్నది భవనాశిని నది. గంగాదేవి దివి నుండి భువికి దిగి వచ్చి ఆ శ్రీహరి పాదాలు కడుగుతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎంతో అద్భుతమైనటువంటి ఈ అహోబిల క్షేత్రాన్ని దర్శించడము ఒక భాగ్యం అనుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో నేనే తీయవలసి వస్తుంది కాబట్టి నేను వీడియోలో కనిపించలేకపోతున్నందుకు ఎక్స్క్యూజ్ చేయగలరు. ఇది ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో అనుకుంటే మీకు ఈ స్థలము నచ్చితే దయచేసి ఒక లైక్, ఒక subscribe and also share. Thank you friends for watching.